తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తీక్. ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లాలో పిఠాపురం నియోజకవర్గం మరోసారి రాజకీయ చర్చకైతే వచ్చింది. నిన్న జనసేన ఆవిర్భావ దినోత్సవంలో pawan kalyan నేను పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నట్టు ప్రకటించేశారు. ఇంతకు ముందు నుంచి అనుకుంటున్నాం పిఠాపురంలో pawan kalyan పోటీ చేయబోతున్నాడని. నిన్న pawan kalyan నోటి నుంచే పిఠాపురం నుంచి పోటీ చేస్తాను అని చెప్పి చెప్పడం ద్వారా పిఠాపురంలో pawan kalyan పోటీ చేయబోతున్నారనేటువంటిది అధికారికంగా అనౌన్స్ అయినటువంటి విషయం. కాబట్టి ఇది అధికారికం. అయితే pawan kalyan ఎప్పుడైతే ప్రకటించేశాడో pawan kalyan మీద ఎప్పుడూ అగ్గి మీద గుగ్గులమై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి కామెంట్ చేసి సినిమాలు తీసి రాజకీయ ప్రచారం చేసేటువంటి సినిమా డైరెక్టర్ వర్మ నేను కూడా పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నాను, pawan kalyan మీద పోటీ చేయబోతున్నాను అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా ప్రకటించేశాడు. ఈ వార్త కూడా నేషనల్ మీడియాలో కూడా వచ్చేసింది. అయితే పవన్ కళ్యాణ్ వర్సెస్ వర్మ, అయితే వర్మ వైసీపీ నుంచి పోటీ చేస్తారా లేదా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా? ఇక్కడ క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే వర్మ వైసీపీకి అనుకూలంగా ఉంటూ వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి కోసం సినిమాలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కోసం సినిమాలు తీయటమే కాదు, తీయబడి సినిమాల్లో చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని విలన్గా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి వైసీపీకి అనుకూలంగా ఉండే వర్మ వైసీపీ క్యాండిడేట్గా వైసీపీ పార్టీ తరపున పోటీ చేస్తారా? ఇక్కడే ఒక క్వశ్చన్ మార్క్ కనపడతా ఉంది. ఆయనైతే నేను పోటీ చేయబోతున్నట్టు ప్రకటించారు. ఎందుకంటే ఇప్పటిదాకా వైసీపీ క్యాండిడేట్గా మామూలుగా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా వంగా గీతను ఇప్పటికే ప్రకటించున్నారు. అయితే వంగా గీత కాదు, pawan kalyan పోటీ చేస్తే వంగా గీతను వదిలేసి ముద్రగడను కానీ, ఈ మధ్యనే ముద్రగడ పద్మనాభం వైసీపీ పార్టీలో చేరటం మీ అందరికీ తెలుసు. కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం మాజీ మంత్రి, ఆయన్ని కానీ లేదు వాళ్ళ అబ్బాయి ముద్రగడ గిరిని కానీ pawan kalyan మీద రంగంలో దింపాలి. పవన్ కళ్యాణ్కి strong vote bank Kapu vote bank కాబట్టి ఓ కాపు నాయకుడి ద్వారానే pawan kalyan చెక్ పెట్టాలని చెప్పేసి వైసీపీ ప్లాన్ చేస్తుంది. అదే ఇదే సమయంలో వర్మ నేను సైతం అంటూ ట్వీట్ పెట్టడం ద్వారా వర్మ వార్తల్లోకి వచ్చారు. అయితే వివాదాల్లో ఉండటం, వార్తల్లో ఉండటం వర్మ కొత్త కాదు. ఒకవేళ pawan kalyan వర్మ ఇద్దరు పోటీ చేస్తే ఎవరికి విజయ అవకాశాలు ఉండే అవకాశం ఉంది, పిఠాపురం ప్రజలు ఎవరైపు మొగ్గు చూపించే అవకాశం ఉంది, అదే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి pawan kalyan గురించి మాట్లాడుకుంటే ఆయన జనసేన అధ్యక్షుడిగా ఉన్నారు. గత ఎన్నికల్లో ఫస్ట్ టైం ఆయన పోటీ చేశారు. 2014లోనే ఆయన పార్టీ పెట్టినప్పటికీ కూడా ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేయలేదు. టీడీపీ బీజేపీ కూటమికి తన మద్దతు ప్రకటించేశారు. కానీ పోయినసారి ఎన్నికల్లో టీడీపీని బీజేపీని కాదని వామపక్షాలు బీఎస్పీతో కలిసి ఎన్నికల్లోకి వెళ్ళారు. ఆయన భీమవరం గాజువాక నుంచి పోటీ చేశారు. కానీ ఆ రోజు లెఫ్ట్ పార్టీల బలం చిన్నగా కావటం వల్ల కానీ, జనసేన ఒంటరిగా పోవటం, మొదటిసారి ఎలక్షన్స్ ఫేస్ చేయటం వల్ల దేనివల్ల అయితే కానీ భీమవరం గాజువాక రెండు చోట్ల ఆయన ఓడిపోయారు. ఈసారి పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. కాకపోతే పిఠాపురంలో టీడీపీ కూడా చాలా బలంగా ఉంటుంది. అక్కడ వర్మ అని చెప్పేసి ఒక మాజీ ఎమ్మెల్యే టీడీపీ క్యాండిడేట్గా ఇన్ఛార్జిగా ఉన్నారు ఆయన.
అయితే ఆయన ఇండిపెండెంట్గా కూడా గతంలో గెలవగలిగిన వ్యక్తి, తర్వాత టీడీపీలో చేరిన వ్యక్తి. ఆయన చాలా బలమైన క్యాండిడేట్. పోయినసారి ఎన్నికల్లో ఆయన ఓడిపోవడానికి కారణం ఏంటి అంటే, పోయినసారి టీడీపీ క్యాండిడేట్ టీడీపీ గాను, జనసేన క్యాండిడేట్ జనసేన గాను పోటీ చేయడం వల్ల ఓట్ల చీలిక వల్ల ఆ రోజు వైసీపీకి ఉన్న వేవ్ కూడా కారణం కావటం వల్ల అక్కడ వైసీపీ తరఫున దొరబాబు గెలిచారు పిఠాపురం ఎమ్మెల్యేగా, వైసీపీ క్యాండిడేట్గా. ఆ రోజు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి దొరబాబు ఈసారి టికెట్ దక్కలేదు. ఆయన అసంతృప్తిగా ఉన్నారు. ఆయన వంగ గీత పోటీ చేసినా, లేదా వర్మ పోటీ చేసినా, ముద్రగడ పద్మనాభం పోటీ చేసినా ఆయన వాళ్ళకి సహకరిస్తాడా లేదా, వైసీపీకి సహకరిస్తాడా లేదా అనేది పెద్ద డౌట్. ఎందుకంటే ఆయన జనసేన పార్టీలో చేరటం కోసం చాలా ప్రయత్నం చేశాడు. జనసేన పార్టీ నుంచి అక్కడ టికెట్ తెచ్చుకోవాలని చాలా ప్రయత్నం చేశారు. కానీ pawan kalyan గారు తానే పోటీ చేద్దాం అనుకున్నారు, లేదా టీడీపీ వర్మ అక్కడి నుంచి పోటీ చేస్తారు ఒకవేళ pawan kalyan పోటీ చేయకపోతే. కాబట్టి అక్కడ దొరబాబుని క్యాండిడేట్గా తీసుకోలేదు, దొరబాబుని పార్టీలో తీసుకోవడం జరగలేదు. కాకపోతే ఆయన జనసేనలోకి అవకాశం లేకపోవటం వల్ల, టీడీపీకి ఆల్రెడీ ఒక ఇన్ఛార్జ్ ఉండటం వల్ల, ఆయన ఏ పార్టీలో చేరే అవకాశం లేకపోవటం వల్ల వైసీపీలోనే ఉండిపోయాడు. కానీ అసంతృప్తిగా ఉండిపోయాడు. ఇప్పుడు ఆయన ఎవరికి సహకరిస్తాడు? ఒకవేళ pawan kalyan పోటీ చేస్తే pawan kalyan కోసం పనిచేస్తాడా, రేపైనా ఏదైనా రాజకీయ పదవి దక్కిద్దని, లేదు అంటే వైసీపీతోనే ఉండిపోయి వైసీపీ నిలబెట్టిన అభ్యర్థి కోసం పనిచేస్తాడా అనేటువంటిది చూడాల్సి ఉంది. ఇది pawan kalyan గారికి సంబంధించి ఆయన మొట్టమొదటిగా పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారు.
జనసేన pawan kalyan pithapuram నుంచి పోటీ చేస్తున్నారు. దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది, శక్తిపీఠం అది, అక్కడి నుంచి పోటీ చేస్తాం.
పిఠాపురంలో కాపు ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువ, దీని తర్వాత బీసీ ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువ, దాని తర్వాత ఎస్సీ ఓట్ బ్యాంక్ ఎక్కువ. అయితే కాపులంతా జనసేనకే ఓటేస్తారా, ఒకవేళ ముద్రగడ పద్మనాభం నిలబడితే ముద్రగడ పద్మనాభాన్ని కాపులను చేర్చుకుంటారా అనేది వైసీపీ వేస్తున్న లెక్క. వంగా గీత కూడా కాపే కదా, ఆమెకు కూడా మంచి పేరే ఉంది వాస్తవానికి. పిఠాపురంలో పరిచయాలు, బంధుత్వాలు, బంధాలు చాలా ఉన్నాయి ఆమెకి, మంచి అభ్యర్థి అనే పేరుంది. కాకపోతే pawan kalyan ఒకసారి నిలబడిన తర్వాత ఒకవేళ టీడీపీ వర్మ కనుక మనస్ఫూర్తిగా pawan kalyan కోసం పనిచేస్తే, అంటే టీడీపీ జనసేన కోఆర్డినేషన్ కలిస్తే pawan kalyan విజయం చాలా ఈజీ అవుతుంది, పెద్ద మెజార్టీ కూడా వస్తుంది. నేను చెప్తున్నాను కదా, 2014లో ఇక్కడ వాళ్ళ క్యాండిడేట్ గెలవడం జరిగింది. 2019లో మాత్రం టీడీపీ ఓడిపోవడం జరిగింది. కారణం ఏంటంటే విడివిడిగా పోటీ చేయటం. ఇప్పుడు కనుక కలిసి పోటీ చేస్తే ఓట్లు కూడా కరెక్ట్గా ఒక లోటు ఒకరికి అంటే ట్రాన్స్ఫర్ చేసుకోగలిగితే ఖచ్చితంగా టీడీపీ, బీజేపీ, జనసేన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలవడానికి స్కోప్ ఉంది పిఠాపురంలో. సరే, వర్మ పోటీ చేస్తే ఏంటి పరిస్థితి? వర్మ నాకు తెలిసి రాజకీయంగా ఫస్ట్ టైం ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. అతను సినిమా డైరెక్టరు, సినిమా డైరెక్టర్గా చాలా మంచి పేరు, ఒక టైంలో చాలా బాగా మంచి డైరెక్టర్ కూడా. శివ పేరుతో ఒక ట్రెండ్ క్రియేట్ చేశాడు తెలుగు సినిమాల్లో. తర్వాత బాలీవుడ్ కూడా సర్కార్ అయితే ఏంది, రంగీరా అయితే ఏంది, చాలా మంచి సినిమాలు తీశారు. బాలీవుడ్లో కూడా తనదైన మార్కు చూపించుకున్నారు. తర్వాత తెలుగు సినిమాలకు దూరం అయ్యాడు. కానీ చాలా తర్వాత మళ్ళీ తెలుగు సినిమాలు తిరిగి వచ్చేసి వివాదాల సినిమాలు, కాంట్రవర్సీ సినిమాలు అంటే బయోపిక్లు తీయటం, రాజకీయ వివాదాలను సినిమాలుగా తీయటం, జరిగినటువంటి ఇన్సిడెంట్ సినిమాలుగా తీయటం, ఏదో ఒక లైన్ తీసుకొని ఒకరికి అనుకూలంగా సినిమాలు తీసి ఇంకొకరికి విలన్గా కించపరచడం, ఇలాంటి వర్మ చేస్తూ ఉన్న పని ఈ మధ్యకాలంలో. వర్మ వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయాడు. అమ్మాయిల పట్ల విపరీతమైన కామెంట్లు చేస్తాడు, పొలిటికల్ లీడర్ పట్ల విపరీతమైన కామెంట్లు చేస్తాడు. ఒక సినిమా డైరెక్టర్కి అవసరమైన పని తప్ప అనవసరమైన పని అంతా వర్మ చేస్తాడు. అందుకని వర్మ వివాదాల వర్మగా మారిపోయాడు ఈ మధ్యకాలంలో. వర్మ మా కర్మ అంటూ కూడా చాలామంది టాలీవుడ్ వ్యక్తులే విమర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి. రెండోది, పవన్ కళ్యాణ్ని, చిరంజీవిని, చంద్రబాబుని వ్యక్తిగతంగా కామెంట్ చేస్తూ ఉంటాడు వర్మ. అయితే ఆ వర్మ వస్తే ఏంటి పరిస్థితి అంటే, వర్మ వైసీపీ తరపున వస్తే వైసీపీ ఓట్ బ్యాంక్ ఏమన్నా పట్టడం వల్ల వర్మకి ఏమన్నా ఓట్ బ్యాంక్ వస్తాం, కానీ వర్మ కనుక ఇండిపెండెంట్గా పోటీ చేస్తే డిపాజిట్ రావడం కూడా కష్టం. ఎందుకంటే వర్మ ఫ్యాన్ ఫాలోయింగ్ సపరేట్, అది జనరల్ పబ్లిక్లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండదు. అతను ఫ్యాన్ ఫాలోయింగ్ అదొక సపరేట్ కేటగిరీ. ఇప్పుడు ఆయన సినిమాలు కూడా పెద్దగా ఆడట్లేదు. ఒకప్పుడు గొప్ప డైరెక్టరే, ట్రెండ్ క్రియేట్ చేసిన డైరెక్టరే, అది నో డౌట్. తెలుగులోనే కాదు బాలీవుడ్లో కూడా తన మార్క్ చూపించుకున్న డైరెక్టరే. కానీ ఇప్పుడు వర్మ అప్పుడు వర్మ ఒకటే అని చెప్పలేము. ఇప్పుడు వర్మ కేవలం వివాదాల వర్మ, కాంట్రవర్సీ వర్మ, లేనిపోని వివాదాల ద్వారా ప్రచారాన్ని కోరుకునేటువంటి వర్మ. ఇప్పుడు ప్రచారం కోసమే పోటీ చేస్తున్నా అనేది కూడా చాలా పెద్ద వార్త. ఎప్పుడూ ప్రచారంలో తన పేరు నానాలి, వార్తల్లో తన పేరు నానాలి, అందరూ తన గురించి చర్చించుకోవాలి, తను తిట్టాలి, పొగడాలి, ఏదో ఒకటి జరుగుతుండాలి అని కోరుకునే వ్యక్తి వర్మ. దానికోసమే ఈ కామెంట్ చేశాడు అనేది కూడా చూడాల్సింది. కానీ వర్మ కనుక పోటీ చేస్తే పిఠాపురంలో డిపాజిట్ కూడా దక్కే అవకాశం ఉండదు. నార్మల్ పబ్లిక్ వర్మ కనెక్ట్ గారు. రెండోది, మహిళా ఓట్ బ్యాంక్ వర్మ కనెక్ట్ గారు. నాకు తెలిసి వైసీపీ వర్మకైతే టికెట్ ఇచ్చే అవకాశం ఉండదు. వర్మని వాళ్ళ క్యాండిడేట్గా పెట్టరు. వర్మతో పని చేయించుకుంటారు, ఏదైనా డబ్బులు కావాలంటే చూస్తారు, లేదంటే పార్టీ అధికారులకు మళ్ళా తిరిగి అధికారులకు వస్తే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కావాలంటే ఇస్తారు. రాజకీయాలంటే ఇంట్రెస్ట్గా ఉంటే ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఇవ్వగలిగితే ఇస్తాడేమో, కానీ పబ్లిక్లో క్యాండిడేట్గా మాత్రం వర్మని పెట్టరు. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, వర్మ కనుక పోటీ చేస్తే ఇంకా ఈజీ అవుతుంది పవన్ కళ్యాణ్ విజయం. కాబట్టి ఆయన పార్టీ క్యాండిడేట్గా అయితే ఉండే అవకాశం లేదు. పోటీ చేస్తే ఇండిపెండెంట్గా పోటీ చేయాలి, ఇండిపెండెంట్గా పోటీ చేస్తే డిపాజిట్ కూడా రాదు. కాబట్టి నేను అనుకోవటం pawan kalyan అయితే ఖచ్చితంగా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడు. వైసీపీ తరఫున ఇప్పుడున్న వంగా గీత అయితే ఉండే అవకాశం ఉండకపోవచ్చు. ముద్రగడ పద్మనాభం, ముద్రగడ గిరి, ఈ వర్మ, వీళ్ళల్లో ఎవరు క్యాండిడేట్గా ఉంటారు? ఎవరు క్యాండిడేట్గా ఉన్నా సరే టీడీపీ జనసేన ఓట్ బ్యాంక్ అయినా కలిస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ విజయం తథ్యం. కాకపోతే ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఉంది. అదేంటంటే టీడీపీ తరఫున అభ్యర్థిగా ఉన్నటువంటి క్యాండిడేట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వర్మ నాకే టికెట్ కావాలని అడుగుతున్నాడు. మరి ఆయన్ని ఎలా సముదాయిస్తారు? చంద్రబాబు పిలిచి ఎలా మాట్లాడతారు? నేను ఖచ్చితంగా ఇండిపెండెంట్గా గెలిచిన వ్యక్తిని మళ్ళా చేస్తాను అని చెప్పేసి ఆ వర్మ కోసం వైసీపీ కూడా ట్రై చేస్తుంది. వైసీపీలో చేర్చుకోవాలని చెప్పేసి వర్మ కోసం చాలా ప్రయత్నం చేస్తుంది. మరి కనుక వర్మ పోతే వర్మ నిజానికి అక్కడ ఓట్ బ్యాంక్ని ప్రభావితం చేయగల నాయకుడు. ఈవెన్ కాపు కాకపోయినా కాపు ఓట్ బ్యాంక్ కూడా వర్మకి పెద్ద ఎత్తున ఉంది. కాదు, మంచి క్యాండిడేట్, మంచి పేరున్న వ్యక్తి. ఆయన pawan kalyan కోసం కూడా పనిచేస్తే వాస్తవంగా విజయం తథ్యం. కాకపోతే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఈస్ట్ వెస్ట్ మాత్రం టీడీపీ జనసేన ఓట్ బ్యాంక్ కలిస్తే మెజార్టీ స్థానాలు టీడీపీ జనసేన కూటమి గెలిచే అవకాశం అయితే కనపడతా ఉంది. గత ఓట్ బ్యాంక్ చూసిన 2019లో TDP vote bank Janasena vote bank కలిస్తే ఈ పార్టీ ఈ కూటమి గెలిచే అవకాశం ఉన్న స్థానాలు చాలా ఉన్నాయి. మరి చూడాలి ఏం జరగబోతుంది అనేటువంటిది. Thank you.